ఏ చైత్య, ఎంతసేపు ఫోనేనా? ఫోన్ చూడొద్దని చెప్పానా?
ఈ మధ్య అమ్మకి చాదస్తం బాగా పెరిగిపోయింది. ప్రతిదానికి చిరాకు పడుతుంది, కోపడుతుంది, ఏంటో.
అమ్మా, నా కళ్ళు తిరుగుతున్నాయే.
ఏమైందమ్మా? ఇట్రా కూర్చో. ఏమైంది మా అమ్మకి? ఈ మధ్య ఊరికే నీరస పడిపోతుంది, వీక్గా ఉంటుంది ఈ మధ్య చాలా. అసలు అమ్మకి ఏమైంది ఈ మధ్య ఇంత లావు అవుతుంది? వెయిట్ వెయిట్ ఇవన్నీ మీ అమ్మలో కూడా చూస్తుంటే దానికి రీజన్ మెనోపాజ్ అవ్వచ్చు. ఉమెన్ ఏజ్ జనరల్గా ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ మధ్యలో ఉన్నప్పుడు ఈ మెనోపాజ్లోకి ఎంటర్ అవుతారు. మెనోపాజ్ అంటే బేసిక్గా పీరియడ్స్ ఆగిపోవడం, అంటే ఓవరీస్లో స్టాక్ ఉన్న ఎగ్స్ అన్నీ అయిపోవడం. మెనోపాజ్ టైం అంటే జనరల్గా అది ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చు. వాళ్ళ హార్మోనల్ చేంజెస్ బట్టి ఆ టైం కూడా పెరగడం తగ్గడం జరుగుతుంది. షార్ట్గా చెప్పాలి అని అంటే పీరియడ్స్ ఆగాక మెనోపాజ్ స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి మెనోపాజ్ స్టార్ట్ అయ్యాక అమ్మలో మెంటల్లీ, ఫిజికల్లీ చాలా చేంజెస్ వస్తాయి. హాట్ ఫ్లాషెస్, నీరసం అయిపోవడం, నిద్ర సరిగ్గా రాకపోవడం, కాస్త డిప్రెషన్, బోన్ మజిల్ పెయిన్స్, చెమట్లు పట్టడం, ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గడం, ఇలాంటివన్నీ ఫేస్ చేయొచ్చు. బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది, వెయిట్ గెయిన్ అవుతారు, dry skin, hair fall, tiredness, physical మాత్రమే కాదు సైకలాజికల్గా కూడా వాళ్ళు డిస్టర్బ్ అవుతారు. Mood swings, depression, anxiety, memory problems వస్తాయి. ఈ విషయంలో మనం ఒక్కటి గుర్తుంచుకోవాలి, అమ్మ అలా కోపడుతుందంటే, చిరాకు పడుతుందంటే అది అమ్మ తప్పు కాదు. అమ్మను మనమే అర్థం చేసుకోవాలి. మనం సపోర్ట్గా, ఓపికగా, ప్రేమగా, కాస్త సింపతితో ఉండాలి. చిన్న విషయానికి ఆర్గ్యూ చేయకూడదు. అమ్మకి టైం ఇవ్వాలి. ఆమె హెల్త్లో ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లడం కూడా మర్చిపోకూడదు. మన సపోర్ట్తో అమ్మకు కాస్త ధైర్యం వస్తుంది, రిలీఫ్గా ఉంటుంది. మనకెప్పుడూ సపోర్ట్గా ఉండే అమ్మకు మనం సపోర్ట్గా ఉండాల్సిన టైం అది. అమ్మని అర్థం చేసుకుందాం, సపోర్ట్గా ఉందాం, because she still our strongest person.